మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ చేతుల మీదుగా ఉచిత జ్యూస్ పంపిణీ. నెల్లూరు జిల్లాలోని బారా షహీద్ దర్గాలో ప్రతిష్టాత్మకంగా జరుగుతున్నటువంటి రొట్టెల పండుగకు భక్తులు వివిధ రాష్ట్రాల నుంచి భారీ సంఖ్యలో వచ్చి రొట్టెల పండుగను కనుల పండుగగా జరుపుకుంటున్న నేపథ్యంలో మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్ చేతుల మీదుగా భక్తుల సౌకర్యార్థం ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా జ్యూస్ పంపిణీ చేయడం జరిగినది. ఇక మీదట కూడా ప్రతి సంవత్సరం ఈ పంపిణీ కార్యక్రమాన్ని కొనసాగిస్తానని నిర్వాహకులు ఇంతియాజ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనారిటీ నేత సాబీర్ ఖాన్, షేక్ షోయబ్, షేక్ ఉస్మాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రొట్టెల పండుగ దర్గామెట్లో జరిగి జరుగుతున్న ఈ పండుగ సందర్భంగా మన మదీనా వాచ్ కంపెనీ తరఫున మనం ఈ ఫ్రూట్ జ్యూస్ ఇవ్వడం జరిగింది. ఇలా ఈ ల- ఈ లక్షల మందికి మనకు దేవుడు ఇచ్చిన అవకాశానికి దేవుడికి చాలా రుణ రుణపడుతున్నాం. ఈ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరు ఎంతో ఎంతో ఇదిగా, అంటే కొందరు పెళ్లి రొట్టె అని చెప్పేసి, కొందరు రకాల రకాలుగా వాళ్ళ మనసులో పెట్టుకుని వస్తారు. అది ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుంది అనమాట. అది వాళ్ళ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రావడం. ఇప్పుడు ఈ సంవత్సరం మాత్రం చాలా గ్రాండ్గా, అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ సంవత్సరం చాలా ఎక్కువ మంది వచ్చారు. ఇది ఎంత నమ్మకం లేకపోతే ఈ జనాభా వస్తున్నారు, మీరు ఒకసారి గమనించాల్సిందిగా. ఇంకోటి, మన మిత్రులు అందరూ చాలా బ్రహ్మాండమైన అరేంజ్మెంట్ చేశారు. ఈసారి మన ఈ దర్గాలో వచ్చిన లక్షల మందికి వాళ్ళ బాత్రూమ్ ఫెసిలిటీస్ అయితే కానీ, వాళ్ళు ఉండడానికి మంచినీళ్ళు అయితే కానీ, ప్రతి ఒక్కటి మున్సిపాలిటీ కానీ, పోలీస్ సౌకర్యం కానీ, పోలీస్ వాళ్ళు కూడా ఈ భద్రతగా ఎవరికి ఏం కాకుండా జాగ్రత్తగా చూడడం, ఈ ప- పోలీస్ వాళ్ళు కూడా, ఈ కలెక్టర్ కూడా, కలెక్టర్ సిబ్బంది కూడా చాలా మంచిగా అందరూ కలిసి ఈ బాగా చాలా వచ్చిన ఆ, ప్రజలందరికీ, భక్తులందరికీ ఎంత బాగా సెట్టింగ్ చేశారంటే అది ప్రతి ఒక్కరికి ఆ,
ఇవాళ ఈ సంవత్సరం చేసిన అరేంజ్మెంట్స్ కూడా కానీ మన పెద్దలు ఆ, ఆనం రామనారాయణ రెడ్డి కూడా, ఆనం రామరెడ్డి సారు, కోటంరెడ్డి సారు, ఇంకా నారాయణ మినిస్టర్ సార్ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. వచ్చిన భక్తులకి ఎవరికి కూడా ప్రాబ్లం లేకుండా చాలా వైభవంగా జరుగుతుంది ఈసారి. సో ఇవాళ వచ్చిన ప్రజలకి మన మంది కూడా ఎంతో కొంత సహకారం ఉండాలని మేము కూడా ఫ్రూట్ జ్యూసులు మన మదీనా వాచ్ తరపు నుంచి, సంస్థ నుంచి ఫ్రూట్ జ్యూసులు ఇవ్వడం జరిగింది భక్తులకి. ఇదే విధంగా ప్రతి సంవత్సరం చేస్తాం. సో ఈ ఈ స- ఈ సంవత్సరం ఈ ఫ్రూట్ జ్యూసులతో అందించాం అనమాట. సో ఇదే విధంగా భక్తులు నమ్ముతున్నారు. సో ఇదే విధంగా మా మా- మా- మాకు కూడా సహకారం వచ్చినందుకు ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
అనేక మందికి ఉపాధి ఇస్తున్నటువంటి ఒక మంచి అధినేతగా నెల్లూరు నగరంలో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి, ఒక భక్తి శ్రద్ధలతో ఉండేటువంటి వ్యక్తి.
అరుదుగా ఉంటారు హజ్జుకి ఒకటికి రెండు మూడు సార్లు చేసేవాళ్ళు. కానీ ఈ సంవత్సరం కూడా హజ్ పూర్తి చేసి మొన్న పదిహేడవ తేదీన ఆయన రావటం జరిగింది. ఆయన హజ్జు చేసినటువంటి హజ్జుకి సంపూర్ణ అల్లా యొక్క సంపూర్ణ మద్దతు ఉండాలని, ఆయన ద్వారా అందరికీ ఆ యొక్క దువా చెందాలని కోరుకుంటూ ఈరోజు బారా షహీద్ దర్గా రొట్టెల పండుగ జరుగుతున్నటువంటి ప్రాంతం ఈరోజు ఆయన మొన్న పదిహేడవ తేదీ రావటం, వాళ్ళ బంధువులతో కలిసి ఈరోజు ప్రతి సంవత్సరం కూడా వచ్చేటువంటి లక్షల భక్తులకు మదీనా వాచ్ ఏజెన్సీ తరఫున ఫ్రూట్ జ్యూసు, శీతల పానీయాలు పంపిణీ చేయడం ఆనవాయితీగా వస్తుంది. రావటం ఈరోజు ఆఖరు, ఈ రోజు రేపు ఆఖరు రోజు కాబట్టి ఆయన తమ సంస్థ ద్వారా మదీనా వాచ్ ఏజెన్సీ తరఫున, మదీనా వాచ్ కంపెనీ తరఫున ఆయన వచ్చే భక్తులకు శీతల పానీయం ఇవ్వటం, మేమందరం భాగస్వాములు అవ్వడం చాలా సంతోషం వ్యక్తం చేస్తాం.